বাস বাস আnderite undu mi andarite undu evaru agam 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 emiti sa samasya patta ikki sambandha kai poda karalo 28 march baare banu ha right <laughs> బైరాపూర్ తండాలో ఉన్నాం రైతు ప్రకాష్ కూడా ఉన్నారు మనతో పాటు మరి ఆయన చేతికొచ్చినటువంటి పంటను ఫారెస్ట్ వాళ్ళు నిండా నిలువున విషం చిమ్మి మరి పాడు చేస్తే కట్టుకోలేక అదే విషం తీసుకొని ఆత్మహత్య ప్రయత్నం చేసిండు తమ్ముడు అందుకనే తమ్ముడికి ధైర్యం చెప్పడానికి అట్లనే ఈ మొత్తం చుట్టుపక్కల కూడా మంచిప్ప అనేటటువంటి ప్రాజెక్టు నేను కట్టనీయను అని రేవంత్ రెడ్డి గారు ఇదివరకు చెప్పింది మరి రేవంత్ రెడ్డి గారిని జిల్లా కలెక్టర్ గారిని జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు నేను డిమాండ్ చేస్తా ఉన్నా మీరు ప్రాజెక్టు కట్టనప్పుడు ఇక్కడ ఉండేటటువంటి రైతులందరికీ ఎందుకు పట్టాలు ఇస్తలేరు పదేళ్లలో కడతాం కడతామనుకొని పట్టాలు ఇవ్వకుండా చాలా మందికి పెండింగ్ పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు ప్రభుత్వం పాలసీ ప్రాజెక్టు కట్టనని తీసుకున్నప్పుడు ఎందుకు పట్టాలు ఇస్తలేరని చెప్పి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా ఖచ్చితంగా తొందరగా పట్టాలు ఇవ్వాలి ఫారెస్ట్ అధికారులు వచ్చి వేధింపులు ఆపాలి ప్రాజెక్టు కడతలేమని చెప్తుంది ప్రభుత్వం మీరు అత్యుత్సాహంతో వచ్చి అమాయకమైనటువంటి గిరిజన రైతుల్ని ఇబ్బంది పెట్టద్దని నేను ఫారెస్ట్ అధికారులను డిమాండ్ చేస్తున్నా వెంటనే మన ప్రకాష్ గారికి రైతు గారికి నష్టపరిహారం కూడా కలెక్టర్ గారు ఇవ్వాలి దానికోసం కూడా నేను డిమాండ్ చేస్తాను వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకు రావాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను

నుంచి ఇంకోటి మేడం ఆర్ఎఫ్ నంబర్ కూడా ఇష్యూ అయింది మేడం ఆల్రెడీ రెండు గ్రామ పంచాయతీ అని చెప్పేసి వాళ్ళు చెప్పారు ముంపులకు గురి గురి కానీ అని చెప్పేసి చెప్పారు మీకు ఇక్కడనే ఉంచుతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది స్ట్రీలిక్కడ మంచి పనులు వచ్చేసి ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి నాలుగు గ్రామ పంచాయతీలకు దగ్గర దగ్గర ఒక రెండు వేల మంది వరకు పోడి బట్టలు ఇష్యూ ప్రెస్ మిత్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే మనము తెలంగాణ వచ్చినాక మంచి ప్రాజెక్టు పెద్ద చేసుకోవాలి కట్టుకోవాలి అనుకొని అప్పుడు ఒక ఆలోచన ఉంది ఆ తర్వాత మనం చేసుకోలేకపోయాం ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమన్నది రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మనకు ప్రచారానికి వచ్చినప్పుడు అంతటా కూడా నేను ఇది కట్టను ప్రాజెక్టు మీరు ఎక్కడో వాళ్ళు అక్కడికి పట్టాలు ఇస్తామని చెప్పి ఇవాళ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలను కలెక్టర్ గారిని కోరేది ఒకటి ముఖ్యంగా ఫారెస్ట్ వాళ్ళని కోరేది ప్రాజెక్ట్ కట్టనప్పుడు ఇది ఇవ్వాలి కాకపోతే రేపన్నా పట్టా చేపిస్తాం మేము రైతులకు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మాత్రం నేను హెచ్చరిక చేస్తా ఒకటి రెండు కలెక్టర్ గారు ఈ తొమ్మిది తండాలలో ప్లస్ రెండు జీపీలలో ఒకటి మంచిప్ప ఒకటి వేరప్ప ఈ మూడు జీపీలు ఆల్మోస్ట్ తొమ్మిది తండాలు ఇంకట్టుకుంటున్నాయి ఆ అన్నిట్లో కూడా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది వాటికి ఇమీడియట్ గా పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను దానికోసం దానికోసం ఎంటబడి తప్పకుండా చేపిస్తాం అంటే పట్టాలు ఇప్పుడు ఇంట్లో కాళేశ్వరం అని ఉన్నది తనది కానీ కాళేశ్వరం కట్టడానికి ప్రభుత్వం స్టాండ్ తీసుకున్నది తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దీన్ని వారికి పట్ట ఇయ్యాలని కోరుతున్నాయి ఇట్లాంటివి ఉన్నాయి మిగతా పట్టాలైన వాటిలలో ఫారెస్ట్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించకుండా పంట చేతికొచ్చిందండి ఎంత దారుణం ఫోటోలు చూస్తుంటే బాధ అవుతున్నది మొత్తం పంట చేతికొచ్చిన దాని మీద విషయం చల్లిపోవడం అంటే ఎంత అన్యాయం రైతు ఎంత ఆగమవుతాడు కొన్ని పంట కోసుకొని వచ్చు కదా పోసుకొని కట్టడి చేయొచ్చు అట్లా కూడా చేయొచ్చు కానీ ఇంత నిరంకుశంగా ఇంత కర్కశంగా ప్రభుత్వాలు ఉండడం కరెక్ట్ కాదు ప్రభుత్వాలు అంటే ప్రజల్ని పిల్లలాగా చూసుకోవాలి అంతేగాని ఇంత దారుణంగా ఉండడం అన్నది అన్యాయం ఖచ్చితంగా ఇక్కడ రైతుల పక్షాన్ని నిలబడతాం ఈ మొత్తం మంచి చుట్టుపక్కల ఉండేటటువంటి అందరు రైతులకు కూడా ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా కలెక్టర్ గారు ఇమీడియట్గా చర్య తీసుకోవాలని కోరుతున్నాను నేను ఈ జిల్లాలో ఉండేటటువంటి ఎమ్మెల్యే గారిని కూడా మేము కోరుతా ఉన్నాం ఒకసారి ఫస్ట్ ఇవాళ కోరుతున్నాం వాళ్ళు ఒప్పుకోకపోతే ఖచ్చితంగా కోట్లాట కూడా వేస్తాం పక్షాన అయితే ఆత్మహత్య చేసుకోవడానికి మరి ప్రయత్నం చేసినటువంటి తమ్ముడు ప్రకాష్ గారు నేను ఒకటే కోరుతున్నా ధైర్యంగా ఉండాలి మేమందరం మీకు అండగా ఉన్నాము అసలు ఆత్మహత్య లాంటి ఆలోచన పెట్టుకోవద్దు మనం ఉంటా కొట్లాడాలి ప్రభుత్వంతోనేది మీ హక్కు ముప్పై ఏళ్ళకి సాగు చేసుకుంటుంది కాబట్టి మీకు పట్టాలు ఇప్పించుకుందాం ఆత్మహత్య లాంటి ప్రయత్నాలు దయచేసి చేయొచ్చు ధైర్యంగా ఉండాలమ్మా థ్యాంక్ యూ జై తెలంగాణ